అందరికీ నమస్తే. నా పేరు N Arun, today eighteen news reporter. ఈరోజు మనం నిజామాబాద్ జిల్లా ఆలేరు మండలం గుత్పే గ్రా గ్రామంలో అయితే మనం ఉన్నాం. గుత్పే గ్రామంలో అంగన్వాడీ కేంద్రంలో పనిచేస్తున్న సాయమ్మ పరిస్థితిని మనం అడిగే ప్రయత్నంలో అయితే ఉన్నాం. తన ఇల్లు కూలిపోయింది. ఇరవై సంవత్సరాల నుంచి నాకు ఇల్లు అయితే లేదు. నేను రెంటింట్లో ఉన్ అయితే ఉంటున్నాను. నాకు ఒక కూతురు ఉన్నది, కూతురికి ఒక బాబు ఉన్నాడు. మేమందరం కలిసి కిరాయి ఇంట్లో అయితే మేము ఉంటున్నాము. మా పరిస్థితి ఇది అని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే విజ్ఞప్తి చేస్తుంది. ఈరోజు మనం సాయమ్మతోని ముఖాముఖి ఇంటర్వ్యూలో అయితే మనం ఉన్నాం. సాయమ్మ యొక్క పరిస్థితిని మనం తెలుసుకునే ప్రయత్నంలో అయితే చేద్దాం. నమస్తే సాయమ్మ గారు,
నమస్కారం సార్ అందరికీ.
ఏంది నీ బాధ ఏంది?
నా బాధ చెప్తున్నా. మాది గుత్పె గ్రామం. నేను అంగన్వాడలో పని చేస్తున్న రెండు వందల జీతం అప్పటి సంది. ఆ జీతం మీద బతుకున్నది మాకు. మరి ఇల్లు లేదు, జాగ లేదు, ఏమి కూడా లేదు. భర్త లేడు, చనిపోయిండు. నాకు ఒక్క బిడ్డ. ఆ బిడ్డ మరి ఆమెను పట్టుకొని నేను ఈ పరిస్థితిలో ఉంటున్నా. ఇల్లు కూలిపోయింది, రెంటులో ఉంటున్నాం. నేను చేసే జీతము రెంటుకు కూడా చాలతలేదు. మరి మరి అంత పరిస్థితి ఘోరమైన పరిస్థితి ఉన్నది. కలెక్టర్ గారికి అందరికీ కూడా నమస్కారం పెడుతున్నా.
ఎన్ని సంవత్సరాల నుంచి నీకు ఇల్లు లేదు?
దేవుడి దయతో ఇల్లు లేక ఇప్పుడు బాగా రోజులు పది సంవత్సరాలు కూలిపోయింది. ఇప్పుడు ఇరవై ఏళ్ళ సంది కూడా అట్లనే గడుపుకుంటూ వచ్చినాం.
ఇరవై సంవత్సరాల నుంచి మీరు ఎక్కడ ఉంటున్నారు?
కూలిపోయిన ఇక ఇప్పుడు కిరాయి ఉంటున్నాం, రెంటు.
ఎంత కడుతున్నావు నెలకు కిరాయి?
నాకు కరెక్ట్ చెప్పాలి, పది పదివేల రెంట్ కడుతున్నాం సార్. నిజంగానే పదివేలు కడుతున్నాము. చేసిన జీతము ఆ రెంటుకు కూడా సరిపోతలేదు. ఆ అంట భోజనంకు, వంటకు, రెంటుకు ఏ దానికి కూడా సరిపోని సాలిసాలం జీతం ఉన్నది. మరి మరి నన్ను శ్రద్ధ తీసుకోండి. మరి ఇవన్నీ లేక బతుకుతున్నాము. ఇల్లు కావాలని మిమ్మల్ని మిమ్మల్ని బతిమిలాడి అడుగుతున్నా.
మీకు ఇందిరమ్మ పథకం కింద ఇల్లు మంజూరు కాలేదా?
కాలేదు. మూడు సార్లు ఆ ఫోటో తీసుకపోయిండ్రు కానీ కాలేదు.
దీనికి ఇందిరమ్మ పథకం కింద ఇల్లు మంజూరు చేయడానికి దరఖాస్తు చేసుకున్నారా మీరు?
చేసుకున్నాం చేసుకున్నా కానీ రాలేదు.
చేసుకొని ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు అప్పుడే అందరికి వచ్చినప్పుడే చేసినాము. నీ పేరు రాలేదమ్మా అన్నారు. ఇప్పుడు వచ్చేటంలో గిన్నె వచ్చానంటే చూస్తామని అన్నారు. మళ్ళీ వచ్చేటంలో
ఇప్పుడు నువ్వు కలెక్టర్ గారిని, ప్రభుత్వాన్ని గారిని విజ్ఞప్తి చేసేది ఏంది?
నాకు ఇల్లు కావాలా. ఊర్లో భర్త లేని పింఛని కూడా తీసేసిండ్రు. నువ్వు డ్యూటీ చేస్తున్నావు, నువ్వు పింఛని ఇయ్యమని. మరి దేవుడి దయతోని మీ అందరి దయతోని మరి మాకు పింఛని, ఇల్లు. ఈ ఇల్లు పరిస్థితి ఇట్లున్నది. ఇంటికి కూడా దారి లేదు. మరి ఈ స్థలం కూడా మీరు చూడుండ్రయ్యా.
ఇది ఎన్ని గజాలలో ఉన్నది?
ఇది ఇది ఎన్ని గజాలు ఉంటుందేమో కొలిపిస్తే తెలుస్తుంది అయ్యా.
ఈడికెళ్ళి ఆడదాకా ఛానలు.
అయితే ఇక్కడ సాయమ్మ యొక్క పరిస్థితి ఏంటంటే, నేనైతే ఇరవై సంవత్సరాల నుంచి అయితే నేను మన గుత్పే అంగన్వాడీ యొక్క కేంద్రంలో ఆయమ్మగా పనిచేస్తున్నా. రెండు వందల రూపాయల నుంచి అయితే నేను పనిచేస్తున్నా. నాకైతే ఇరవై సంవత్సరాల నుంచి అయితే నాకు ఇల్లు అయితే లేదు. ఇందిరమ్మ పథకం కింద అప్లై అయితే నేను చేశాను, కానీ నాకు ఇప్పటికైతే ఇల్లు అయితే మంజూరు కాలేదు. నా యొక్క కూలిపోయిన ఇల్లు అయితే ఇది. ఈ ఇల్లు పరిస్థితి చూడండి అని చెప్పేసి ఇక్కడ సాయమ్మ అయితే మన ప్రభుత్వాన్ని అయితే మన విజ్ఞప్తి అయితే చేస్తుంది. నిజామాబాద్ కలెక్టర్ గారికి అండ్ మన రాష్ట్ర సీఎం గారికి తన యొక్క పరిస్థితి అయితే విన్నపిస్తుంది. ఇక్కడ ఇల్లు ప్రయత్నం చూసే ప్రయత్నంలో ఉందాం. ఇక్కడ మొత్తం ఇల్లు అయితే కూలిపోయింది. ఇల్లుకైతే జాగ అయితే లేదు. ఇల్లుకైతే ప్లేస్ అయితే ఉంది, కానీ ఇక్కడ ఇల్లుకైతే తోవ అయితే లేదు. ఇది నా పొజిషన్. మరి ఈ యొక్క ఈ యొక్క స్థలంలో నాకైతే ఇందిరమ్మ ఇల్లు అయితే నాకు మంజూరు చేస్తే నేను ఇల్లు కట్టుకొని ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకుంటా అని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే విజ్ఞప్తి అయితే చేస్తుంది. నేనైతే నమ్మకంగా ఇరవై సంవత్సరాల నుంచి నేను ఆయమ్మగా అయితే కొనసాగుతున్నా. నా మీద అయితే ఎలాంటి రిమార్కు లేదు. నాకైతే ప్రభుత్వం అయితే నా మీద కరుణించి నాకు ఇందిరమ్మ పథకం కింద ఇల్లు మంజూరు చేయగలరని చెప్పేసి మన జిల్లా కలెక్టర్ గారిని, మన రాష్ట్ర సీఎం గారిని అయితే వేడుకోవడం జరుగుతుంది. నేనైతే దరఖాస్తు అయితే చేసుకున్నాను, కానీ నాకు ఇంతవరకు అయితే ఇల్లు అయితే మంజూరు కాలేదు అని చెప్పేసి సాయమ్మ అయితే ఇక్కడ ప్రభుత్వాన్ని అయితే విజ్ఞప్తి చేస్తుంది. సాయమ్మ, నువ్వు ఇంకా మరి ప్రభుత్వానికి ఎలాంటి విజ్ఞప్తి చేయాలనుకుంటున్నావు?
నాకు ఇవే ఇల్లు కావాలా. ఈ స్థలంలో లేకుండా మీరు ఎక్కడ కట్టించినా ఉంటా. ఈ స్థలంకి అయితే ఇంకా దారి లేదు. మరి ఇల్లు కావాలని బాగా ఆశపడుతున్నా. ఒక మనిషిలమే కదనయ్యా, మరి ఊర్లో నాకు ఇల్లు లేక బతుకుతున్నా. మరి బాగా బాధ ఉన్నది, భయంకరంగా నా జీవితం గడుస్తున్నది.
నీ భర్త చనిపోయి ఎన్ని సంవత్సరాలు అవుతాయి?
దయచేసి భర్త చనిపోయి ఇరవై ఏళ్ళు అయినచ్చు ఎక్కువ అప్పటి నుంచి కూడా ఆవు నేనే సాగుతున్నా ఆ జీతం మీదనే.
అప్పటి నుంచి పిల్లలని నువ్వే సాదుతున్నావా?
ఇప్పుడు ఎండ్ల కూడా ఇట్లా ముందుకు సాగినట్లు లేదు. మరి గిదే ఈ చిన్న జీతం మీదనే ఈ విధంగా బతుకుతున్నాము. మరి పొలము లేదు, ఇల్లు లేదు, భూమి లేదు, ఏమి కూడా లేదు, కొడుకులు లేరు. ఒక గిట్లా ఇంత ఘోరమైన పరిస్థితి ఉన్నది. కలెక్టర్ గారికి వందనాలు పెడుతున్నా, సీఎం గారికి వందనాలు. అయ్యా కొంచెం నన్ను శ్రద్ధ తీసి మాకు ఈ సాయం చేస్తారంటే మాకు ఇది ఎంతో మేలు. నా జీవితం అంతట్లా మీకు వేలాది వందనాలు చేస్తున్నాయ్యా. దయచేసి మాకు ఇయ్యండి ఇవి.
చూశారా, ఇక్కడ మన సాయమ్మ అయితే ప్రభుత్వాన్ని అయితే విన్నపం అయితే చేస్తుంది. నాకైతే ఇల్లు లేదు. ఇరవై ఏండ్ల నుంచి నేను అదే ఆయమ్మ యొక్క జీతం మీదనే నా యొక్క కూతుర్నైతే నేను చదివించాను, పెళ్ళి అయితే చేశాను. అండ్ బాబు కూడా ఉన్నాడు. నా బిడ్డ నేను ఇదే జీతం మీద రెంట్ కట్టుకొని అయితే ఇరవై ఏళ్ళ నుంచి అయితే ఉంటున్నాం. ఇక్కడ స్థలం అయితే ఇక్కడ ఉంది. ఈ స్థలాన్ని కూడా మనం చూస్తున్నాం. మన ప్రభుత్వాన్ని కూడా ఈ స్థలాన్ని అయితే చూపిస్తున్నాం. మేము ఈ స్థలం కూడా నాదే, కాకపోతే దీనికైతే ఇక్కడ స్థలం అయితే ఉంది కానీ దీనికి తోవ అయితే లేదు. మరి నేనైతే దరఖాస్తు అయితే చేసుకున్నాను ఇందిరమ్మ యొక్క ఇండ్ల యొక్క కార్యక్రమంలో కానీ నాకైతే ఇంతవరకు అయితే ఎలాంటి సమాధానం అయితే రాలేదు. ఇప్పటికి కూడా నేను రెంటులోనే ఉంటున్నా. నేను యొక్క కలెక్టర్ గారికి, నేను సీఎం గారికి నేను రెండు చేతులు జోడించి దండం అయితే పెడుతున్నా. నాకు ఇల్లు మంజూరు చేయగలరు అని చెప్పేసి దండం అయితే పెడుతున్నా. నాకు వితంతు పింఛన్ కూడా నాకు లేదు, వితంతు పింఛన్ కూడా నాకు ఇప్పించగలరని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని అయితే విన్న విజ్ఞప్తి చేస్తున్నా అని చెప్పేసి మన గుప్తే గ్రామంలో మన సాయమ్మ అయితే ప్రభుత్వాన్ని అయితే విన్నపం చేసుకుంటుంది. Thank you Sayamma. ఇంకేమైనా మాట్లాడుతుందా?
అంత దయతోని మీరు మీకు చేస్ మీరు చేస్తారంటే అయ్యా, మీరు మాకు ఒక తండ్రులు అయ్యా, నేను కొడుకులు లేని తల్లిని, దయతోని నాకు ఇది కావాలని బాగా ఆశపడుతున్నా. మీకు బాగా వందనాలు పెడుతున్నా అయ్యా. నాకు కావాలా ఇది పింఛను కావాలా, నాకు ఇల్లు ఇల్లు సాయం. ఈ స్థలం కాక ఎక్కడ చూపించినా ఉంటాం, కానీ ఇల్లు నీడైతే కావాలయ్యా. ఇది ఒకటి దయతో.
చూశారా, మన ఈరోజు మనం నిజామాబాద్ జిల్లా ఆలేరు మండలం గుర్తే గ్రామంలో అంగన్వాడీ కేంద్రంలో పనిచేస్తున్న సాయమ్మ గారితోనైతే మన ముఖాముఖి ఈ యొక్క ఇంటర్వ్యూలో మనం టుడే ఎయిటీన్ న్యూస్ ఛానల్ తరపున మనమైతే ఉన్నాం. అయితే ప్రభుత్వం అయితే స్పందించి సాయమ్మకు అన్ని రకాలుగా సౌకర్యాలు అందించగలరని మా టుడే ఎయిటీన్ న్యూస్ ఛానల్ ద్వారా ప్రభుత్వాన్ని అయితే విజ్ఞప్తి చేస్తూ మీ today eighteen news reporter N Arun, Nizamabad జిల్లా ఆలేరు మండలం గుర్తే గ్రామం.